అది కూడా మేము యాక్టివేట్ చేశాము, ఫుల్ ప్రొడక్షన్కి మేము తీసుకొచ్చాము. గతంలో కూడా ఇలాంటి పరిస్థితి వస్తే ఆనాడు వాజ్పేయి గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి విశాఖ ఉక్కుని కాపాడారు. ఈరోజు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి మళ్ళీ విశాఖ ఉక్కుని కాపాడుతున్నారు. సో అపోహలు ఏం అవసరం లేదు. విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ జరగదు, జరగనీయం. కానీ విశాఖ ఉక్కు ప్రాఫిట్లో నడవాలని మేము అందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే పదే పదే బెయిల్అవుట్లు ఇస్తాం కరెక్ట్ కాదు. ప్రాఫిట్లో నడవాలి, దానికి అందరూ సహకరించాలి. విశాఖ ఉక్కుకి సంబంధించిన భూమి ఒక్క ఎకరం కాదు కదా, ఒక్క గజం ఏ ఒరిజినల్ ఇంటెన్షన్కి ఇచ్చారో దానికే వాడతాం తప్ప వేరే దానికి డైవర్ట్ చేయాలన్న ఆలోచన ఎన్డీఏ ప్రభుత్వానికి లేదు. సిపిఎం సోదరులకి స్క్రిప్ట్ ఎక్కడి నుంచి వచ్చిందో వాళ్ళే దానికి సమాధానం చెప్తే బాగుంటుంది.
భోగాపురం ఎయిర్పోర్ట్ సంబంధించి చూసుకుంటే భోగాపురం ఎయిర్పోర్ట్ లో వాళ్ళ హయాంలో వచ్చింది, మా పబ్లిసిటీని వాళ్ళు చేసుకున్నారంటూ కూటమి ప్రభుత్వంపై ఇప్పటికే వైసీపీ గవర్నమెంట్ అయితే మాట్లాడుతున్న పరిస్థితి. అసలు దాని మీద మీ స్పందన ఏంటి సార్?
అమ్మ, ఒక మాట చెప్పాలి, క్రెడిట్ కోసం మేము ఇక్కడ ఎవరు పోరాడట్లేదు. పని చేసేదానికి, ప్రజలకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు, ఉపాధి కల్పించడానికి మేము అహర్నిశలు కష్టపడుతున్నాము. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ఏం చెప్పారు? ఎర్ర బస్సు రాని ఊరికి ఎయిర్పోర్ట్ అవసరమా అని చెప్పాడా లేదా? వీడియో మీరు చూసారా లేదా? మళ్ళీ ఇప్పుడు ఆయన వచ్చి అన్ని మాటలు మాట్లాడితే ఎంతవరకు న్యాయం? నంబర్ 1. నంబర్ 2, ఆనాడు జిఎంఆర్కి సుమారుగా 2600 ఎకరాలు కూటమి ప్రభుత్వం అందజేసింది. నన్ను అడిగితే అది ఇంకా తక్కువ. ఒక హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి 5000 ఎకరాలు ఇచ్చాం. ఆనాడు ఇదే పెద్ద మనుషులు ఏమన్నారంటే, హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి 5000 ఎకరాలు అవసరమా, ఎయిర్పోర్ట్కి 5000 ఎకరాలు అవసరమా? ఈరోజు మీరు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చూడండి, అదే సమయంలో బెంగళూరు ఎయిర్పోర్ట్ చూడండి. ఈరోజు బెంగళూరు సిటీ రెండో ఎయిర్పోర్ట్ కోసం ఎతుకుతున్నారు. కానీ అదే హైదరాబాద్ రాబోయే 100 సంవత్సరాలు కూడా కావాల్సిన డెవలప్మెంట్కి భూమి రెడీగా ఉంది. ఇదే టెర్మినల్ ఇంకొక మిర్రర్ కాపీ అటు పక్కన చేయొచ్చు. సో అలా ముందు చూపుతో ఒక విజన్తో చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జిఎంఆర్కి ఇచ్చిన భూమి కూడా వెనక్కి తీసుకున్నాడు. సుమారుగా 600 ఎకరాలు వెనక్కి తీసుకున్నారు. కూటమి ప్రభుత్వం తిరిగి వచ్చిన తర్వాత ఆ భూమి మళ్ళీ జిఎంఆర్కి తిరిగి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు మనం చెప్పాలి. కేవలం ఒక ఎయిర్పోర్ట్లో ఫ్లైట్లు ల్యాండ్ అవుతాము, ప్యాసింజర్స్ దిగుతాం, ప్యాసింజర్స్ ఎక్కి వెళ్ళిపోతాం కాదు. లార్జర్ ఎకో సిస్టమ్ అనేది చాలా చాలా అవసరం. లార్జర్ ఎకో సిస్టమ్ అంటే MRO engine maintenance, under body maintenance, paint shop, ఇవన్నీ ఎకో సిస్టమ్ ఏర్పాటు చేస్తేనే పెద్ద ఎత్తున మన పిల్లలకి ఉద్యోగాలు, ఉపాధి కల్పించగలుగుతాం. ఆ లక్ష్యంతో ఆ భూమి కూడా తిరిగి వాళ్ళకి ఇచ్చి ఎంఆర్ఓ ఏర్పాటు చేస్తున్నాం. మొన్న నేను వచ్చాను, అశోక్ గజపతి రాజు గారి దయ వల్ల మానసాస్తో జిఎంఆర్ ఒప్పందం చేసి ఒక వరల్డ్ క్లాస్ ఏవియేషన్ యూనివర్సిటీ కూడా కడుతున్నాం. సో ఒక ఎకో సిస్టమ్ మొత్తం ఏర్పాటు చేస్తున్నాం. భయా క్రెడిట్ కావాలంటే వాళ్ళు తీసుకోమనండి, అది నో ఇష్యూ. దాంతోపాటు పీపీఎల్ రద్దు చేసామని క్రెడిట్ తీసుకోమనండి. అమర్ రాజాని ఆంధ్ర రాష్ట్రం తరిమేసామని క్రెడిట్ తీసుకోమనండి. ఆనాడు అనేక కంపెనీల పైన లేబర్ అని, మన పొల్యూషన్ అని, అంతెందుకు మా అధ్యక్షులు వాళ్ళ కమర్షియల్ కాంప్లెక్స్ అన్ని పర్మిషన్లు ఉన్నా కూడా పగలగొట్టారు కదా, ఆ క్రెడిట్ కూడా తీసుకోమను భయ్, నో ప్రాబ్లం. చెప్పమ్మా, లేడీస్ ఫస్ట్.
సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యి వాళ్ళకి పేరు వచ్చిన తర్వాత జ్యోతిరాజ్ గారు కానీ, మన పవన్ కళ్యాణ్ సార్ కానీ, బ్లైండ్ క్రికెటర్స్ కానీ అప్పుడు పిలిచి సన్మానించడం, వాళ్ళకి క్యాష్ ప్రైజ్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
అవునమ్మా.
సో ముందు ఎందుకు అది చూడట్లేదు అనేది, దానివల్లే ఒలింపిక్స్ లో చాలా తక్కువ వస్తున్నాం కదా మనం.
అమ్మా అగ్రి అమ్మా. ఇప్పుడు ఏంటంటే స్పోర్టింగ్ ఎకో సిస్టమ్ మొత్తం మనం క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే మీరు చూస్తే నేను ఇండియన్ ఉమెన్ క్రికెట్ టీమ్ని మీరందరూ గుర్తించిన ముందర నేను కలిసిన వాళ్ళు. అప్పుడు మిథాలి గారిని కలిసాం. మిథాలి గారిని ఏకంగా ఒక అడ్వైజర్గా, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అడ్వైజర్గా నియమించాం. సో మిథాలి గారితో కూడా మేము ఏం మాట్లాడామంటే she place అని ఒక ప్రోగ్రామ్ రూపొందిద్దాం. అంటే మహిళలు పెద్ద ఎత్తున ఒక క్రికెట్లో, ఇప్పుడు అదేవిధంగా మన వెయిట్ లిఫ్టింగ్లో కానివ్వండి, మన ట్రాక్ అండ్ ఫీల్డ్లో కానివ్వండి, చెస్లో కానివ్వండి, ఇట్లా పెద్ద ఎత్తున ఎట్లా ప్రోత్సహించాలి దానిపైన ఒక పాలసీ ఫ్రేమ్వర్క్ మేము తీసుకొస్తున్నాం. But it is a continuous effort. There is no short cut, there is no simple solution to it. దీంతో పాటు నేను మన ఆస్ట్రేలియాకి వెళ్ళాను. అక్కడ గ్రిఫిత్ అని ఒక యూనివర్సిటీ ఉందమ్మా. They are known for sports, they are one of the best in the world. వాళ్ళతో కూడా మాట్లాడి ఇక్కడున్న యూనివర్సిటీస్తో టైఅప్ చేసి మొత్తం ఎకో సిస్టమ్ ఏర్పాటు చేయాలి. It has to do with nutrition, physical recovery, ecosystem మొత్తం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. I agree, మనం చేస్తుంది సరిపోదు.
అవును.
100%లో మనం చేస్తుంది not more than 10-12%. కానీ కూటమి ప్రభుత్వం కనీసం గుర్తిస్తుంది. శ్రీచరణిని గుర్తించింది, బ్లైండ్ క్రికెటర్స్ని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు గుర్తించారు.
అవును, అది అవును, అది.
ఇట్లా నేను కొంతమంది గుర్తిస్తున్నా. చేసి వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళు గతంలో పడిన కష్టాలు ఏంటి, అది వేరేళ్ళకి అంటే వేరే పిల్లలు ఇబ్బంది పడకుండా ఎట్ట చేయాలి, ఎకో సిస్టమ్ ఎట్ట ఏర్పాటు చేయాలి వాళ్ళు కనుక్కొని we are trying to create an ecosystem. అది ఓవర్ నైట్ అవుతే అవుతుంది. It requires a lot of effort.
Sir, మహిళలను ఉద్దేశించి కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకాన్ని తీసుకొచ్చింది. అయినప్పటికీ చాలా వరకు కూడా బస్సు షెల్టర్లో బస్సులు నిలపకపోవడం వల్ల గర్భిణీలు కూడా బస్సుల వెనక పరుగులు తీయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఒకవైపు చూసుకుంటే కూటమి ప్రభుత్వం పైన మహిళలంతా కూడా దానిపైన బురద చల్లుతున్నారు.
No, ఆ డీటెయిల్స్ మాకు ఇవ్వండి సార్. నో, ఆ డీటెయిల్స్ మాకు ఇవ్వండి. ఎక్కడ ఆగట్లేదో కొంచెం డీటెయిల్స్ ఇస్తే వీల్ కరెక్ట్. అంతేగాని ఆపాలనేది రూల్ ఉంది, we'll correct, no issue sir. Construction start అయిపోతుంది,
అంటే భూమి పూజ చేయాలి కదా సార్?
అవసరం లేదు. మళ్ళీ మంచి రోజుల కోసం ఆగాలి కదా, వర్క్ స్టార్ట్ చేయాలి మళ్ళీ ఫిబ్రవరి వరకు మంచి రోజుల్లో. కన్స్ట్రక్షన్ జరుగుతుంది, స్టార్ట్ సార్, నో ఇష్యూ. ఒక్క నిమిషం sir, one second sir, one second, one second sir. ఈ 1-2 మంత్స్లో వర్క్ స్టార్ట్ అవుతుంది సార్. డేటా సెంటర్ది will start అవుతుంది సార్. ఏం సార్?
ఇప్పుడు ఆల్రెడీ మనం ఏదైతే భోగాపురం